అందరికీ good morning, welcome back to our channel. First time మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. మేమైతే చాలా బాగున్నాం. హాయ్ చెప్దూరా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 7:30 అవుతుంది. నేనైతే 7కి లేచి ఇవాళ కొంచెం లేట్గా లేచాను అనమాట. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేయాలి. నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, మీరు అందరూ కూడా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? ఇంక నేను కర్రీ అయితే ఏం వండలేదు. వీళ్ళని 8:30 లోపు స్కూల్కి అయితే పంపించేయాలి. వీళ్ళని స్కూల్కి పంపించడం అనేది పెద్ద టాస్క్ అనమాట. అస్సలకి వెళ్ళరు, అస్సలు బ్రష్ చేయరు, అస్సలు స్నానం చేయరు. నన్నైతే నా బుర్ర తినేస్తూ ఉంటారు. ఇవాళ ఎలా మాకు కాలేజీ లేదు, నిన్ననే వెళ్ళాం మేము. ఇవాళ హాలిడే అని చెప్పారు. ఇంకా మండే నుంచి ఫుల్ డే అనేసి చెప్పారు. ఇంకా మేమైతే నిన్న ఆఫ్టర్నూన్ వచ్చేసాము. పని ఏదైనా స్టార్ట్ చేసే టయానికి, మంచి టయానికి వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంక వర్షాకాలమే అంతా. ఇంకా వర్షాకాలం వస్తుందంటే భయం వేసింది, ఎందుకంటే వర్షంకి వరదలు, గోదావరులు, మాకు గోదావరి వచ్చిద్దేమోనని మస్తు భయం వేసింది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. సోనుగాడేమో వాష్రూమ్కి వెళ్ళింది, మోనుగాడేమో వాళ్ళ డాడీ లేపడానికి లేవట్లేదా బావా? గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning friends.
అస్సలు లేగట్లేదా? అస్సలు లేగదు. అక్కడ లే నాన్న, మంచిదానివి కదా, బ్రష్ చేసుకొని బిస్కెట్స్ తిందు, సరేనా? మంచిది మా మోనుగాడు, చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిద్దో. మమ్మీ నాకు పేస్ట్ బ్రష్ ఇవి మమ్మీ అని అడిగి మరీ వచ్చింది. మంచిది మా మోనుగాడు, వెరీ గుడ్. మా monu మస్తు చదివిద్ది తెలుసా ఫ్రెండ్స్. చూద్దురా monu నాన్న, దా తల్లిదా. అయితే రెడీ అయిపోయారు. అదిగోండి మా monu కూడా రెడీ అయిపోయింది. మొత్తానికి అయితే వర్షం పడేటట్టు ఏంటి పడుతుంది ఆల్రెడీ. ఇల్లు మొత్తం చికాకు. బ్యాగ్ చూడండి ఎలా పడేసిందో మా మోనుగాడు. ఇప్పుడు నేనైతే వీళ్ళకి హార్లిక్స్ పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అబ్బా
చాక్లెట్లు చాక్లెట్లు పెట్టు మమ్మీ, చాక్లెట్లు పెట్టు.
పెడతాలే ఉండు. ఇదిగోండి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తాను వీళ్ళకి. ఇదిగోండి ఇది స్నాక్స్ బాక్స్.
నేను చెప్తే సంగతి నువ్వు ఏడవకు.
మా మోనుగాడైతే ఒకటే రాగాలు తీస్తుంది. బుట్ట అయితే రెడీ అయిపోయింది. బ్యాగ్స్ కూడా పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇది మా సోనుగాడిది. ఇదిగో బ్యాగ్స్ తీసుకో. ఇదిగో సరే టీచర్కి చెప్తారు పదండి. ఏడో అస్సలు బాగాలేదు. దా ప్రార్థన చేసుకో, ప్రేయర్ చేసుకో. అట్లా అనకూడదు, తప్పు. ఏసయ్యా నన్ను టీచర్ కొట్టకుండా చూడు అనేసి ప్రేయర్ చేసుకోవాలి. చిన్నప్పుడు నేను అలానే చేసుకునేదాన్ని తెలుసా. ఇంగరా ఇంగరా నాన్న, దొరికింది, ఉతకలేదు.
అయ్యింది అట్ట పెట్టినా.
మరి ఇంకేడ పెడతావు?
నువ్వు అట్లే పెట్టుకున్నావు. ఆగుతుందా?
ఆగింది.
లే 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 కాళ్ళ దగ్గర.
ఇంక రండి ఎక్కండి. వెళ్ళాలి నాన్న, ఇది ఒక్కరోజు వెంటనే వచ్చి తీసుకొని వస్తాను, ఆఫ్టర్నూన్ వచ్చి తీసుకొని వస్తాను. మొత్తానికైతే పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మా మోనుగాడు అయితే ఏడుస్తూనే ఉంది. కొన్ని స్కూల్స్కి ఏమో హాలిడేస్ ఇచ్చారు, కొన్ని స్కూల్ వాళ్ళకేమో స్కూల్ అయితే కంటిన్యూ ఉంది. మా మోను వాళ్ళకి ఎట్లనో ఉంది, లేకపోతేనే నాకు చుక్కలు చూపించేవాళ్ళు. ఇంకా పాపం ఏడ్చుకుంటూనే వెళ్ళింది. ఇప్పుడైతే నేను ఇంట్లో పని అంతా ఇంకా చేసేసుకోవాలి. వాళ్ళు అలా వెళ్ళారు. ఇంకా వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. బయటికి వెళ్ళిన వెంటనే పాపం తడుచుకుంటూ వెళ్తారు అనుకుంటా పిల్లలు. ఈ వర్షానికి అసలు బయటికి రావాలంటేనే చికాకు పడుతుంది, ఎందుకంటే మొత్తం తడి తడిగా ఉంటుంది. అందులో ఒకటి కోళ్ళు ఉన్న వాటికి ఇంకా మొత్తం చికాకు, రోత రోతగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. వర్షాకాలం కొంతమందికి బాగా నచ్చింది, కొంతమందికి అస్సలు నచ్చదు. అలా అని నాకు నచ్చదని కాదు, కొంచెం నచ్చిద్ది, కొంచెం నచ్చదు. నచ్చి నచ్చక, నచ్చినట్టు లేక నచ్చనట్టు లేక అలా నచ్చిద్ది అనమాట. ఇప్పుడైతే ఇంకా గిన్నెలు మొత్తం అన్నం వేరే గిన్నెల్లోకి వేసి ఇప్పుడు గిన్నెలు మొత్తం తోమేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలని స్నానం చేసేసి రెడీ అవ్వాలి. మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉంది, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఓకేనా, నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం అనేది మామూలు పెద్ద విషయం కాదు, మామూలు విషయం కాదు అసలు నిజంగా. అందులో ఒకటి మా పిల్లలంటే ఇంకా కష్టం. దొంగ ఏం చేస్తున్నావు దొంగ? ఎందుకు దొంగ 100 రూపాయలు?
రైట్
ఏ వర్షం వస్తుంది ఇప్పుడు, అవసరమా? జలుబు చేసిద్ది తల స్నానం చేస్తే. ఆల్రెడీ తడిసిపోయి వచ్చారు ఫ్రెండ్స్. అవును, పిల్ల తడిసిందా? పిల్లలు
లైట్గా
కవర్ వేసాక పెద్ద పిల్లకి పోయిందా?
వేసిన కానీ ఆ మేడం వచ్చింది లోపల, ట్యూషన్ మేడం వచ్చి
కొట్టిందా?
తీసుకెళ్ళింది బోర్డు కూడా.
అవునా?
బోర్డులోకి రండి ఇద్దరని తీసుకెళ్ళింది. బుక్స్ పట్టుకొని ఓకే, పెద్దగా అయింది వర్షం అసలు
అవును.
సరే మరి నేను వస్తాను.
ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇల్లంతా చండాలంగా ఉంది కానీ.
అది ఆయనకి ఫోన్ చేయ ఒకసారి.
నిన్న నువ్వు ఉన్నావా? నీ దగ్గరే ఉందిగా ఫోను.
ఉన్నా ఉన్నాలే కానీ నేను చేయలే నిన్నంటే ఆయన కొంచెం టైం పట్టింది నాకు అర్థమైంది, అందుకే ఫోన్ చేయలే. ఇప్పుడు ఫోన్ చేసి అడుగు.
సరే, వచ్చేటప్పుడు ఏమైనా పప్పలు తీసుకున్నా.
పప్పలా? చూద్దాం.
పప్పలు కాదులే కానీ టిఫిన్ తీసుకురావే.
ఇక్కడ పులిహోర ఉంది కదా.
వర్షాకాలం వచ్చిందంటే చాలు పని అస్సలు అవ్వదు. ఇంకా నా కాలేజ్ స్టార్ట్ అయితే ఇంక మరి నేను బాగా చికాకు పడాలి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా నేను వెళ్తే ఈ వర్షానికి. ఎవరో మంచిగా పప్పు తాలింపు పెడుతున్నారు, మంచి స్మెల్ వస్తుంది. బాయ్ బావా, తడవకు, అరే ఏం కోట్ వేసుకోంబు. నేను ఇప్పుడైతే మా పెద్దత్తే వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉంది, నేనైతే వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే రావట్లే, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట.